ఆర్థిక వ్యవస్థ అంటే ఏమిటి? పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి ఒక రోజు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెడతారు. ఇది బడ్జెట్ ప్రధాన ఆధారం. ఇది ఆర్థిక వ్యవస్థ పూర్తి చిత్రాన్ని ఇస్తుంది. గత ఆర్థిక సంవత్సరం సమీక్ష ఆధారంగా తయారు చేయబడుతుంది. దీని ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ తాజా పరిస్థితి గురించి ప్రభుత్వం చెప్తుంది. ఏడాది పొడవునా అభివృద్ధి ట్రెండ్, ఏ రంగం నుంచి ఎంత ఆదాయం వచ్చింది, ఏ రంగంలో సిఐఎన్సి పథకాలు ఎలా అమలు చేశారు వంటి మొత్తం సమాచారం ఇందులో ఉంటుంది. ఆర్థిక సర్వే ఎందుకు ముఖ్యమైనది? ఆర్థిక సర్వే ద్వారా ప్రభుత్వం దేశ ఆర్థిక స్థితిగతుల గురించి మెరుగైన చిత్రాన్ని అందజేస్తుంది. ఇందులో పని, ఉపాధి, జీడిపి గణాంకాలు, బడ్జెట్ లోటు, గత ఏడాది ద్రవ్యోల్బణం వంటి వాటి గురించి ముఖ్యమైన సమాచారం నమోదు చేయబడుతుంది. దీని ద్వారా దేశ ప్రధాన ఆర్థిక సలహాదారు సర్వేను సిద్ధం చేస్తారు. ఆర్థిక సర్వే అనేది ఆర్థిక మంత్రిత్వ శాఖ వార్షిక పత్రం. ఇందులో దేశ ఆర్థికాభివృద్ధి సంబంధించిన లెక్కలు ఉన్నాయి. దేశం ఎక్కడ లాభపడిందో, ఎక్కడ నష్టపోయిందో ఈ సర్వే తెలియజేస్తోంది. ఈ సర్వే ఆధారంగా వచ్చే సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి అవకాశాలు కనిపిస్తాయో నిర్ణయించనున్నారు. సర్వే నివేదికను ఎవరు సిద్ధం చేస్తారు? ఆర్థిక సర్వే నివేదికను ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఆర్థిక విభాగం రూపొందిస్తుంది. ఇది ప్రధానంగా ప్రధాన ఆర్థిక సలహాదారు పర్యవేక్షణలో తయారవుతుంది. ఈ ఏడాది ఈ ఆర్థిక సర్వేను ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత్ నాగేశ్వరన్ నేతృత్వంలోని బృందం రూపొందించింది. ఈ సర్వేలో ఎటువంటి సమాచారం అందుబాటులో ఉంటుంది అంటే, ఆర్థిక సర్వే దేశ ఆర్థిక వ్యవస్థ వాస్తవ చిత్రాన్ని వెల్లడిస్తుంది. దీంతో దేశంలోని ద్రవ్యోల్బణం నుంచి నిరుద్యోగం వరకు లెక్కలను ప్రభుత్వం ప్రజల ముందు ఉంచుతుంది. దీనివల్ల ప్రభుత్వ భవిష్యత్తు విధానం, రోడ్ మ్యాప్ గురించి సామాన్యులకు తెలుస్తుంది. ఆర్థిక సర్వేలో వివిధ రంగాల పనితీరు గురించి, పెట్టుబడి, పొదుపు విషయంలో దేశం ఎంత అభివృద్ధి చేసింది అనే దాని గురించి కూడా సమాచారం ఇవ్వబడింది. ఆర్థిక వ్యవస్థ అంటే ఏమిటి? పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి ఒక రోజు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెడతారు. ఇది బడ్జెట్ ప్రధాన ఆధారం. ఇది ఆర్థిక వ్యవస్థ పూర్తి చిత్రాన్ని ఇస్తుంది. గత ఆర్థిక సంవత్సరం సమీక్ష ఆధారంగా తయారు చేయబడుతుంది. దీని ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ తాజా పరిస్థితి గురించి ప్రభుత్వం చెప్తుంది. ఏడాది పొడవునా అభివృద్ధి ట్రెండ్, ఏ రంగం నుంచి ఎంత ఆదాయం వచ్చింది, ఏ రంగంలో సిఐఎన్సి పథకాలు ఎలా అమలు చేశారు వంటి మొత్తం సమాచారం ఇందులో ఉంటుంది. ఆర్థిక సర్వే ఎందుకు ముఖ్యమైనది? ఆర్థిక సర్వే ద్వారా ప్రభుత్వం దేశ ఆర్థిక స్థితిగతుల గురించి మెరుగైన చిత్రాన్ని అందజేస్తుంది. ఇందులో పని, ఉపాధి, జీడిపి గణాంకాలు, బడ్జెట్ లోటు, గత ఏడాది ద్రవ్యోల్బణం వంటి వాటి గురించి ముఖ్యమైన సమాచారం నమోదు చేయబడుతుంది. దీని ద్వారా దేశ ప్రధాన ఆర్థిక సలహాదారు సర్వేను సిద్ధం చేస్తారు. ఆర్థిక సర్వే అనేది ఆర్థిక మంత్రిత్వ శాఖ వార్షిక పత్రం. ఇందులో దేశ ఆర్థికాభివృద్ధి సంబంధించిన లెక్కలు ఉన్నాయి. దేశం ఎక్కడ లాభపడిందో, ఎక్కడ నష్టపోయిందో ఈ సర్వే తెలియజేస్తోంది.
ఈ సర్వే ఆధారంగా వచ్చే సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి అవకాశాలు కనిపిస్తాయో నిర్ణయించనున్నారు. సర్వే నివేదికను ఎవరు సిద్ధం చేస్తారు? ఆర్థిక సర్వే నివేదికను ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఆర్థిక విభాగం రూపొందిస్తుంది. ఇది ప్రధానంగా ప్రధాన ఆర్థిక సలహాదారు పర్యవేక్షణలో తయారవుతుంది. ఈ ఏడాది ఈ ఆర్థిక సర్వేను ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత్ నాగేశ్వరన్ నేతృత్వంలోని బృందం రూపొందించింది. ఈ సర్వేలో ఎటువంటి సమాచారం అందుబాటులో ఉంటుంది అంటే, ఆర్థిక సర్వే దేశ ఆర్థిక వ్యవస్థ వాస్తవ చిత్రాన్ని వెల్లడిస్తుంది. దీంతో దేశంలోని ద్రవ్యోల్బణం నుంచి నిరుద్యోగం వరకు లెక్కలను ప్రభుత్వం ప్రజల ముందు ఉంచుతుంది. దీనివల్ల ప్రభుత్వ భవిష్యత్తు విధానం, రోడ్ మ్యాప్ గురించి సామాన్యులకు తెలుస్తుంది. ఆర్థిక సర్వేలో వివిధ రంగాల పనితీరు గురించి, పెట్టుబడి, పొదుపు విషయంలో దేశం ఎంత అభివృద్ధి చేసింది అనే దాని గురించి కూడా సమాచారం ఇవ్వబడింది.